Hi, hello, నమస్తే. Welcome back to one more video. So previous వీడియోలో మనం మార్కెట్కి వెళ్ళి పూజ కోసమని అన్నీ రెడీ చేసుకునేసాము. ఇంకా ఇప్పుడు I have started with the backdrop and decoration అనమాట. సో ఇక్కడ నేను ఈ ఆరెంజ్ కలర్ వాల్ ఉన్న చోట అయితేను డెకరేట్ చేద్దాం అనుకున్నాను. ఎందుకంటే మాకు వేరే ఎక్కడ వాల్ ప్రాపర్గా అయితే లేదు బ్యాక్ డ్రాప్ వేయడానికి. ఇంకా ఏదో స్టిక్కర్స్ అతికించి దానికి చేయడం is always risky అనమాట. Because అదైనా పడిపోయిందంటే ఇంకా చాలా టెన్షన్ అయిపోతుంది. అమ్మవారి కలశం పెడతాం కాబట్టి ఇవన్నీ చాలా జాగ్రత్తగా చూసుకొని ఇంకా ఆలోచించాలి. కాబట్టి ఇంకా సోఫాలు మొత్తం అన్నీ జరిపేసి, సో చాలా హెల్ప్ చేశారు నాకు మా ఆయన. అవన్నీ క్లీనింగ్ అన్నీ అయిందనమాట. కాబట్టి వాల్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది అని. అండ్ ఇక్కడ ప్రాబ్లం ఏమైందంటేను మాకు బ్యాక్ డ్రాప్ కాస్త షార్ట్ అయిందనమాట. విండో విడ్త్ ఎక్కువగా ఉంది. బట్ నేను తెచ్చుకున్న బ్యాక్ డ్రాప్ సో సైడ్లో చూసారంటే మీరు ఆ గ్యాప్ కనిపిస్తూ ఉంది. So this was something that I did not expect. కాబట్టి ఇప్పుడు ఇంకా దాన్ని కవర్ చేయడానికి ఇంకా ఈ పూలతో ఏదో ఐడియాస్ అయితే చేసుకున్నాను. సో అటు ఇటు 2 లేయర్స్ ఇలా పూలు వేస్తే మేబీ అది కవర్ అవుతుంది అనేసి. సో మనం ఏదైనా చేయాలి అని అనుకున్నప్పుడు ఎన్ని అన్ఎక్స్పెక్టెడ్ ఇబ్బందులు ఇవి వస్తాయి కదండి. కాబట్టి ఆల్రెడీ పూలు ఉన్నాయి కాబట్టి ఏదో మేనేజ్ చేయగలిగాను. బట్ అయినా కంప్లీట్ గ్యాప్ అనేది అయితే కవర్ అవ్వలేదన్నమాట. బట్ దానికైతే we need to check ఏం చేద్దాము అనేసి ప్రస్తుతానికైతే ఇలా ఉంచాను. Because నా దగ్గర ఇంకొక లేయర్ వేయడానికి పూలు కానీ లేవన్నమాట. ఇది ఒక సెట్లో నాకు 5 పూలహారాలే వచ్చాయి. సో ఒక్కటి దాంతో ఇంకేం చేయలేము. కాబట్టి ప్రస్తుతానికైతే 2 వేసాను. వేరే ఇంకా కొత్తది ఏదన్నా అక్కడ అడిషనల్గా యాడ్ చేసుకుందామా అనేది చూద్దాము. సో ఫస్ట్ అయితేను విండోకు నేను బ్యాక్ డ్రాప్ ఇది వేసేసాను. సో కొన్ని అడిషనల్ పూలు కానీ తెచ్చుకున్నాను అనమాట. గ్రీన్కు కాంట్రాస్ట్ పింక్ కానీ ఇలా కాస్త డార్క్గా ఉండే రెడ్ కానీ బాగుంటుంది అని. బట్ అగైన్ ఇక్కడ కానీ జడ్జ్మెంట్ రాంగ్ అయింది. మీరు చూసారంటే ఆ గ్రీన్ పైనకు నాకు పింక్ ఫ్లవర్స్ అంతగా ఎలివేట్ అయ్యి కనిపించడం లేదు యాక్చువల్గా. Because green మీద ఆల్రెడీ ఆ వైట్ కలర్ ముగ్గులే ఎక్కువగా డామినేట్ చేస్తూ ఉందన్నమాట. ఫస్ట్ అయితే కష్టపడి 2 చోట్ల వేసాను. బట్ చూద్దాం ఇది అంతగా బాగుంటుందా లేకపోతే దీన్ని నెక్స్ట్ ఇంకా రీప్లేస్ చేయాలా ఏంటి అని. అండ్ ఇక్కడ మీరు వీడియోలో చూస్తూ ఉంటే ఈ లోటస్ నాకు చాలా బాగా అనిపించినాయి. సో జయనగర్కి మొన్న వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను అనమాట ఇవి. కాబట్టి అది 2 సైడ్స్ అయితే వేసాను. అగైన్ ఇవి అతికించడం కానీ లేక పిన్స్తో పాటు దీన్ని సెక్యూర్డ్గా ఉంచడం is not easy. Because cloth కానీ కాస్త ఫాలింగ్ ఉంది. ప్లస్ ఇన్ కేస్ అది ఏదైనా చినిగిపోతుందా ఇవన్నీ టెన్షన్స్ కానీ ఉన్నాయి. బట్ చాలా జాగ్రత్తగా చూసే వేస్తూ ఉన్నాను. ఇవన్నిటికోను మెయిన్ టైం అండి. మనం 1 అవర్లో ఫినిష్ చేద్దాం అనుకుంటే అది 2.5, 3 అవర్స్ పడుతుంది అనమాట. నేను డిన్నర్ కంప్లీట్ చేసుకొని స్టార్ట్ చేశాను. సో నాకు ఆ పర్పుల్ పూలు, పింక్ పూలు అయితే నచ్చలేదు కాబట్టి దాన్ని తీసేసి ఇంకా ఈ వైట్ కలర్ పూలు అయితే వేసుకున్నాను. అండ్ మిగిలిన ఒక హారం అయితే పైన అలా పెట్టేసుకొని ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంది బ్యాక్ డ్రాప్. నెక్స్ట్ ఇంకా కమింగ్ టు the కలసం పార్ట్ అనమాట. సో కలసం పెట్టడానికి ఇంట్లో టీపాయ్ ఉండింది. అంటే టీపాయ్ అంటే యూజ్ చేసే టీపాయ్ కాదనమాట. సో కార్నర్ టేబుల్ లాగా ఒకటి పెట్టేవాళ్ళము. సో దాన్ని పెట్టేసి ఇంకా నెక్స్ట్ సారీ డ్రేపింగ్ అయితేను స్టార్ట్ చేసేసాను. సో చీర నార్మల్ కుచ్చుళ్ళు ఇవి అన్నీ పెట్టుకునేసి ఇంకా బిందకు చీరను కట్టడమే అన్నమాట. ఫస్ట్ టైం నేను వ్రతం చేసుకుంటున్నాను కాబట్టి అమ్మగానే వచ్చారండి. ఎందుకంటే కొన్ని పద్ధతులు నాకు అంతగా తెలీదు, ఐడియా లేదనమాట. ఒకసారి నేర్చుకుంటే నెక్స్ట్ ఇయర్ నుంచి నేనే చేసుకోగలను. కాబట్టి ఫస్ట్ టైం తన హెల్ప్ గానే ఉంటే బాగుంటుంది అనేసి. అండ్ ఇక్కడ ఇంట్లో ఆల్రెడీ పద్ధతి లేదు కాబట్టి మా అత్తగారికి కానీ దీని గురించి అంతగా ఐడియా లేదు. కాబట్టి అమ్మ నాకు వచ్చి హెల్ప్ చేశారనమాట. లైక్ ఏమేమి సర్దుకోవాలి, కలసానికి ఏమేమి ఐటమ్స్ పెట్టుకోవాలి, సో ఇవన్నీను. ప్లస్ చీర ఇవి నాకు ఒక రకమైన ఐడియా ఉంది, బట్ హెల్ప్ అయితే ఖచ్చితంగా అవసరము. కాబట్టి ఇక్కడ నేను అమ్మ ఇద్దరును చీర అయితే రెడీ చేసుకుంటున్నాము. ఫస్ట్ టూ ఫ్లేర్స్ లాగా పెడదాం అనుకున్నాను, ఫస్ట్ అండ్ సెకండ్ లాగా ఒకటి మీద ఒకటి వచ్చేలాగా అనిపిస్తుంది కుచ్చుళ్ళు. కానీ అదైతే ఇక్కడ వర్కౌట్ అవ్వలేదు నాకు. బట్ మేబీ నెక్స్ట్ ఇయర్కు కాస్త ప్రాక్టీస్ చేసి అయితే 2 లేయర్స్ లాగా అయితే చీర కట్టచ్చు. సో ఈసారికైతే ఇంకా ఒకే సింగిల్ ప్లీట్లోనే రాని అనేలాగా సింగిల్ దీంతోనే రెడీ చేసుకుంటూ ఉన్నాను అనమాట. నాకు ఈ పూజల ఇంట్రెస్ట్ decoration ఒకటే కాదండి, గుడికి వెళ్ళడం కానీ, ఇంట్లో పూజలు చేసుకోవడము, పండగలు ఇవన్నీ నేను అమ్మ ఇంట్లో నుంచే వచ్చిందనమాట. ఎందుకంటే మేము ముగ్గురు ఆడపిల్లలండి, మా ముగ్గురుకు అమ్మ ఒకేలాగే అందరికీ నేర్పారనమాట. So it's not just studies అనమాట, ఇండిపెండెంట్గా ఉండడం ఇది ఒక్కటే కాదండి, దీంతో పాటు ఇంట్లో పనులు, పూజలు, పునస్కారాలు, వంటలు, ఇంటి పనులు, సో అన్నీను అన్నమాట. బయట వెళ్ళి ఎలా ఉండాలి అని మా నాన్న చూసుకునేవారు. బండి తోలడం కానీ, లేకపోతే బయటకు వెళ్ళడము, పారాడము, ఇవన్నీ నాన్న నేర్పేవాళ్ళు. అండ్ ఇంట్లో పనులు, పూజలు, పునస్కారాలు ఇవన్నీ మా అమ్మ నేర్పేదన్నమాట. కాబట్టి మీరు మమ్మల్ని చూసారంటే it's combination of both. <laughs> బయటకు వెళ్ళి అన్ని చేసుకోగలము అండ్ ఇంట్లో కానీ ప్రతి ఒక్క పని పాట అన్నీను వస్తుందన్నమాట. సో 90s జనరల్గా పోస్ట్ లేట్ 90s అనుకుంటాను. ఇప్పట్లో స్టడీస్ ఇవి ఇంపార్టెంట్, పనులు ఏం రావు, ఇలా ఉంటాయన్నమాట. బట్ నేను 90s అయినా మా అక్క కానీ 90s అండి. నేను మా చిన్నక్క ఇద్దరు 90s kids. కానీ మా ఇద్దరికి కాదు ముగ్గురుకు అన్నీనే వస్తాయన్నమాట. అమ్మ అన్నీ నేర్పించారు కాబట్టి దేనికి ఇబ్బంది లేకుండా, డిపెండెన్సీ లేకుండా అన్నీ చేసుకోగలము. అండ్ ఏంటి అంటేను డిపెండెన్సీ అనేది ఒక్క పని దీనికే కాదండి, ప్రతి ఒక్క దాంతోనూ ఇండిపెండెంట్గా ఉండాలని అనుకుంటాను నేను. జస్ట్ ఏదో మనం ఆఫీస్కి వెళ్ళి ఎర్న్ చేస్తున్నాము, ఫినాన్షియల్గా ఇండిపెండెంట్గా ఉన్నాము, బయటకు వెళ్ళి తిరుగుతున్నాము, ఇవన్నీ నేను one side of the part. But otherwise also ఇంట్లో కానీ ప్రతి ఒక్కటి అమ్మాయిలకైతే రావాలండి. పండ్లు, పూజలు, వంటలు ప్రతి ఒక్కటిను, అంటే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పెళ్ళయిందా లేదా అని. అమ్మగారింట్లో ఇవన్నీ వస్తేనే అత్తగారింట్లోనూ చేయగలుగుతాము. అక్కడ ఏం నేర్చుకోలేదు అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు చాలా కష్టమైపోతుంది. సో అదనమాట. సో ఫైనల్గా నా చీర అయితేను ఆల్మోస్ట్ పర్ఫెక్ట్గా కూర్చుందని అనుకుంటున్నాను. కొద్దిగా కుచ్చుళ్ళు అవి ఇవి కింద మింద ఉంటాయి, బట్ ఫైనల్గా నేను సర్దేటప్పుడు మొత్తం ఒక దీంతో మనకి ఈక్వల్గా అయితే వచ్చేస్తుంది అనమాట. సో జస్ట్ ఎలా ఉంది లుక్, ఏదైనా మార్చాలా అనేసి నేనైతే చూస్తూ ఉన్నాను. ఒక్కసారికైతేను చీర పర్ఫెక్ట్గా అయితే రాదండి, నిదానంగా ఓపిక పట్టి కట్టాలన్నమాట. ఒకసారి కట్టది సరిగా రాలేదు అని మనం ఇంకా ఫ్రస్ట్రేట్ అయిపోతే అవ్వదు. ఒకసారి రాకపోయినా ఇంకొకసారి కానీ అదే పేషెన్స్తో కడితే వస్తుంది. సో నాకు ఆల్రెడీ ఇంట్లో అక్క వాళ్ళకి కానీ అమ్మ వాళ్ళకి హెల్ప్ చేసే అలవాటు ఉంది కాబట్టి నాకు ఫస్ట్ అటెంప్ట్లో ఒక డీసెంట్ అవుట్పుట్ అనేది అయితే వచ్చింది. సో మీకు కానీ ఇది డీసెంట్గానే అనిపిస్తుంది, బాగా కనిపిస్తుంది అని అనుకుంటూ ఉన్నాను. And next coming to the jewellery part, అమ్మవారి కోసం అయితే ఈ పెద్ద హారం లాగా ఒకటి తీసుకొచ్చానండి.
సో ఫైనల్గా ఆల్మోస్ట్ అయిపోయింది. సో ఫైనల్ లుక్ ఎలా ఉంది అని కానీ మీరు చూసేయండి. పొద్దున్నే లేచిన వెంటనే ఇంకా దేవుడి దగ్గర అంతా రెడీ చేసుకోవాలన్నమాట. ఇంకా కలశము, ఇవి పసుపు గౌరమ్మ, సో ఇవన్నీ స్నానం చేసిన తర్వాత ఇంకా దేవుని దగ్గర పెండింగ్ ఉండే పనులు. ప్రస్తుతానికైతే డెకరేషన్ పార్ట్ అయితే అయిపోయింది. సో ఎలా ఉందని చూసేద్దాం.
బాగా లేట్ అయింది, ఆల్మోస్ట్ ఒక 2-2.5 hours పట్టింది అనమాట నాకు. సో టైం చూసారంటే ఎగ్జాక్ట్లీ 12 o'clock. Good morning అనమాట. సైడ్లో ఉండే చెత్త అంతా ఇగ్నోర్ చేసేయండి, ఇంకా అవన్నీ ఇప్పుడు సరిదే ఓపిక లేదు. సో పొద్దున్నాకు ఇంకా ఒకేసారి అయితే రెడీ చేసుకుంటాము. సో నెక్స్ట్ ఇంకా కాసేపు పడుకొని పొద్దున్నే లేచేద్దాం.
సో ఈ రోజుకైతే మరి ఇదే వీడియో అండి. ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చిందని అనుకుంటున్నాను. నా ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please do subscribe to my channel. I see all in another video. Till then take care.